పలు కార్యక్రమాల్లో పాల్గొన్న పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సోమవారం పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఉదయం పీలేరు మండలం పార్టీ అధ్యక్షులు వి శ్రీకాంత్ రెడ్డి నూతన గృహప్రవేశ ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అదేవిధంగా మదనపల్లి రెడ్డిస్ కాలనీలో టీకే నాయుడు నూతన గృహప్రవేశ కార్యక్రమంలో పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం సాయంత్రం 4 గంటలకు కలికిరి మండలం నగిరిపల్లి గ్రామంలో నల్లారి ఇంటి వద్ద ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి కోటపల్లి బాబురెడ్డి, వ్యవసాయ market committee chairman Puram Ramamurthy, Amarnath Reddy, Mallela Reddy Basha, single window chairman LL Reddy, Lakshmikara, Polisetty Surendra, Chalamareddy, Ellutla Murali, TDP నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.